Welcome back to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh ఎన్నికల దగ్గరకు వస్తున్న కొలది అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు, ప్రజల తాలూకా వారికి అందాల్సిన ఫలాలు సంపూర్ణంగా అందించేందుకు మరింత ఆసక్తి కనబరుస్తున్నట్టు తెలుస్తోంది. దాంట్లో భాగంగానే సుమారు ఈరోజు 1000 మంది లబ్ధిదారులకు ఆర్డీఓ కార్యాలయ సమావేశ మందిరంలో తమ తమ జీవితాల్లో వెలుగులు నింపేందుకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించారు. ఒకవేళ అధికారులు మరింత ఆలస్యం చేస్తున్నప్పటికీ వారిని తొందరపెట్టి 350 టిడ్కో గృహాల లబ్ధిదారులకు వారి రిజిస్ట్రేషన్ పత్రాలను వారికి అందజేశారు. ఈ కార్యక్రమం అంతా పూర్తయినప్పుడు ఆయన మరొక మారు గత ప్రభుత్వంలో కనీసం మీకు అందరికీ ఇళ్లు కట్టే విషయంలో పునాదులు కూడా తీయలేదని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 90 కోట్ల రూపాయలు కేటాయించి ఇప్పటికే 70 కోట్ల రూపాయలు చెల్లించడం జరిగిందని లబ్ధిదారులందరికీ మరొకసారి తెలియజేశారు. అదే సందర్భంలో నియోజకవర్గంలోని 4 మండలాల్లో ఉన్నటువంటి సాగు భూమిలో ఉండి సాగు చేసుకుంటున్న వారికి మరి పట్టాలు అందించే విషయంలో కూడా ఒక రకంగా చొరవ తీసుకున్నారని చెప్పొచ్చు. సుమారు 470 మందికి 573 ఎకరాల సాగు భూమికి సంబంధించి డీ పట్టాలను కూడా పంపిణీ చేసే కార్యక్రమం స్థానిక ఆర్డీఓ సమావేశ మందిరంలో జరిగింది. దీనికి 4 మండలాల తహసీల్దార్లు, అదేవిధంగా 4 మండలాల నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులు, ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. ఆయా మండలాల నాయకులతో కలిపి లబ్ధిదారులకు ప్రతి ఒక్కరికి అందజేశారు. అదే సమయంలో మండలాల నాయకులు కూడా తమ తమ గ్రామాల వారికి పిలిచి ప్రత్యేకంగా ఆయా ప్రెసిడెంట్లతోనూ, ఎంపీటీసీలతోనూ, జడ్పీటీసీలు, ఎంపీపీలు, మార్కెట్ కమిటీ చైర్మన్ చిరుకల భాస్కర్ నాయుడు తదితరులు కార్యక్రమాలను లబ్ధిదారులకు అందించే విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారని చెప్పవచ్చును. ఈ క్రమంలో భాగంగా సుమారు ఈరోజు 1000 మంది ఆర్డీఓ కార్యాలయ సమావేశ మందిరానికి వచ్చారు. అయినప్పటికీ కార్యక్రమాన్ని సాదాసీదాగానే చేసి లబ్ధిదారులకి సంక్షేమ పథకాలు, సంక్షేమ ఫలాలు అందరమే తమ ధ్యేయమని కార్యక్రమంలో అందరికీ మండలాల వారీగా విడదీసి వారికి సజావుగా తమ తమ పత్రాలను, తమ తమ సాగు హక్కు పత్రాలను, పట్టాలను పంపిణీ చేసే కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారని చెప్పవచ్చును. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో కూడా మాట్లాడుతూ, తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకు ఎన్నెన్ని సంక్షేమ పథకాలు అందుతున్నాయో, డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా 2,75,000 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేశారని చెప్పారు. అదేవిధంగా ఈరోజు మహిళలకు ముఖ్యంగా పట్టాలు పంపిణీ విషయంలో కానీ, టిడ్కో ఇళ్ళు పంపిణీ విషయంలో కానీ వారి పేరున ఇవ్వడం ఎంతో ఆనందదాయకమని ఆయన అన్నారు. కార్యక్రమంలో 4 మండలాల నుంచి ఎంపీపీలు, జెడ్పీటీసీలు, పార్టీ అధ్యక్షులతో పాటు వివిధ పోర్ట్ఫోలియో ఉన్న రాష్ట్ర నాయకులు, మాజీ అధ్యక్ష కార్యదర్శులు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. రెవెన్యూ సిబ్బంది సహకారం మరువలేనిదని ఎమ్మెల్యే అన్నారు. ముఖ్యంగా ఆర్డీఓతో పాటు తహసీల్దార్లు, విఆర్ఓలు, ఆర్ఐలు చాలా ప్రత్యేకమైన శ్రద్ధ కనబరిచారని ఆయన విలేకరులతో అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. Thank you TV 8 Vizag, me MA Raju.
మనం మొన్నే చూసాం, మరి నర్సీపట్నంలో టిడ్కో గృహాలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మరి వారి తాళాలు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది, ఇల్లు కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే, ఆనాడు మరి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మరి సుమారుగా ఇప్పుడు ఎవరైతే ఫ్రీగా ఇస్తున్నామో 500 రూపాయలకి ఇస్తున్నామో గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు వారందరూ కూడా 500 రూపాయలు కట్టారు. కానీ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కట్టలేని పరిస్థితి, కనీసం పునాది కూడా కట్టలేకపోతే మేము అధికారంలోకి రాగానే జగన్మోహన్ గారి నాయకత్వంలో జగన్మోహన్ గారి ఆదేశాల మేరకు ఏదైతే ఇప్పుడు ఫ్రీగా ఇస్తున్నామో వాటితో పాటు మరి 360 స్క్వేర్ ఫీట్ కానీ 430 స్క్వేర్ ఫీట్ కానీ మేము కట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మరి నిన్న మన 2 రోజుల క్రితం అందరికి కూడా హ్యాండ్ ఓవర్ చేసాం. అంటే ముఖ్యంగా అది సుమారుగా ఇల్లు ఏంటంటే సుమారుగా ప్రభుత్వ ప్రకారం సుమారుగా 600 లక్షల రూపాయలు ఇల్లు అది. అదే బయటకు వస్తే సుమారుగా 10 లక్షలు 15 లక్షలు ఉన్న ఇల్లుని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాట ఇచ్చారో మాట ప్రకారం వీళ్ళందరూ కూడా మరి ఉచితంగా ఏదైతే 500 కట్టారో అందరూ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. నిజంగా వీళ్ళందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా చెప్పాలంటే మీ అందరూ కూడా టిడ్కో గృహాలకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా నర్సీపట్నంలో 2000 మంది కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, కేవలం తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రభుత్వం స్టార్ట్ చేసే కేవలం 30 కోట్ల 35 కోట్ల రూపాయలే పనిచేశారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు వచ్చిన తర్వాత సుమారుగా 90 కోట్ల రూపాయలతో పనులు చేయడమే కాకుండా ఇప్పటికే 70 కోట్ల రూపాయలు ఇచ్చాం. అంటే ఇది జగన్మోహన్ గారి నాయకత్వంలో చేసిన కార్యక్రమం అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని చెప్పి సందర్భం తెలియపరుస్తూ, ముఖ్యంగా ఎవరైతే ఈ 300 మంది 350 మంది టిడ్కో గృహాలకు సంబంధించి 300 స్క్వేర్ ఫీట్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఉచితంగా ఇచ్చినందుకు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మా ప్రాంత ప్రజల తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం సార్. జై జగన్. నమస్కారం. మరొక.